इससे पहले मैं इसे खोला था। ఇలా ఇలా తాడు చేరి ఇలా ఇలా పట్టుకొని ఇలా రంధ్రాలకి ఇలా ఉండే చనిపోయింది అట్లనే చాలా తగిలింది. అదే భయం ఏం చేస్తాయి పరా వస్తా వచ్చి తిప్పుతా ఫస్ట్ తిప్పి చూసిందాక కింద ఉన్నది ఇక ఇలా వండుకున్నది తలకాయ పైన ఉన్నది అది.
ఏ చిచ్చా సైలెంట్ సైలెంట్.
పాము
పోయింది మరి. అలాగే ఎట్లా పోయింది గ్యాప్లో?
కింద దాని బొక్కలు ఇంతకుముందు తాడు చేరి ఉండే అలా శారదలు చనిపోయింది ఇప్పుడు మూత పెట్టిన పాము రామ కూడా పోపోయింది తాడు చేరి ఇంకా 3 ఏళ్ళు చేతి ఉండాలి.
కింద బొక్కున్నది కదా. మూత పెట్టద్దు దానికి వెంటనే సర్వర్కి ఫోన్ చేసినాం ఇక.
లక్కేందడి దగ్గర ఉండే అది ఊరికొచ్చాడు.
సో మిత్రులారా, మీరు చూస్తున్నది ఇండియన్ స్పెక్టికల్డ్ వెనమస్ కోబ్రా. చూడండి, ఈ స్నేక్ ఇక్కడ దాంట్లో డబ్బాలు అయితే ఉండే. సో నేను వచ్చేసరికి అది కిందికి దిగుతున్నది. ఇగో చూడండి, చాలా స్పీడ్లో ఉంది ఇది. నాగ్ నాగ్ నాగ్. साला देखो कैसा है ये मट्टी का कलर और सांप का कलर दो भी सेम ही है।
इससे भी बड़ा है सांप इसमें, इससे भी बड़ा हो रही गाड़ी मेरे
हाँ हाँ। तो दोस्तों, आप जो देख रहे हैं इंडियन स्प्राक्टिकल्ड वेनमस कोबरा, बहुत ही ख़तरनाक सांप है, देखिए। तो अभी हम इसको रेस्क्यू करने के लिए इधर खेत में आए थे, हमारे दोस्त के खेत में।
नजदीक रहे तो मिल जाना मिलता हो।
हाँ, तो ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది ఇండియన్ స్పెక్టికల్డ్ వెనమస్ కోబ్రా. చూడండి, చాలా యాక్టివ్గా అవుతుంది స్నేక్ ఇది. సో అన్న మోయినన్న పొలంలో కరెంటు డబ్బాల వచ్చి కూర్చున్నదట. బోర్ కైకు అయితే ఇద్దరు
తుకంకు పానీ లగానే ఆతా मैं తుకంకు నీళ్ళు పెడదామని వచ్చిన. ఇంతకుముందు మన తాడు చేరి ఉండే అదే భయం డబ్బా తీరం తీసిన లోపల వండుకొని ఉండే చూసే వరకు.
కరెంటు డబ్బాల ఈ స్నేక్ పోయిన లోపల కూర్చున్నది. సో కింది నుంచి పెద్ద పెద్ద హోల్స్ ఉన్నాయి. పోంగా పోయింది, బయటికి వెళ్ళేటప్పుడు వెళ్ళడానికి రాలేదు. సో అందులోనే అక్కడే ఆగిపోయింది అది. సో ఆ అన్నగారు ఆ కరెంటు యొక్క డబ్బాని అనుకోకుండా అన్నగారు తీయంగానే దాంట్లో పాము పడుకొని ఉన్నది. పడుకొని ఉండగానే అది వెంటనే నాకు ఫోన్ చేసిండు. సో నేను అన్నకు చెప్పినాను, అన్న నువ్వు ఇక్కడే కావాలి ఉండు, నేను వచ్చిన దాకా అంటే. సో నేను ఇక్కడే ఉన్నా, దగ్గరలో ఉన్నా. అయితే అప్పటికే అది మెల్లగా దిగింది, దిగి జారుతున్నది. జారంగానే ఇక వెంటనే ఇక పొలంలో ఈ మడిలో ఉరుకుతున్నది. ఉరకంగానే నేను పట్టుకోవడం జరిగింది. మళ్ళీ తీసుకెళ్ళి సురక్షితమైన ప్రాంతంలో కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. చూడండి, అది
రైతులు కూడా జాగ్రత్త వహించారండి.
రైతులు కూడా జాగ్రత్త వహించాలా. సో ఇలాంటి పాములు కనుక మీకు కరిస్తే మీరు ప్లీజ్ దయచేసి మీరు డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి వెళ్ళండి. ఆయుర్వేదిక్ మందులు పసరు అటువంటి ఏం చేపియద్దు. అండ్ మళ్ళీ మీరు సేఫ్టీ షూస్ కూడా వేసుకోవాలా, గన్ బూట్స్ వేసుకోవాలా. ఇక్కడైతే ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీరు పొలం నాటేసిన తర్వాత ఈ గెట్ల మీద అయితే మొత్తం గడ్డి అయితే వస్తుంటుంది, గడ్డి మొలుస్తుంది ఆ వాటర్కు, పదనకు. సో గడ్డి మొలిసిన తర్వాత మీరు అనుకోకుండా ఇక్కడ ఇట్లాంటి ప్లేస్లలో ఇట్లా కాళ్ళు పెట్టినప్పుడు పాము పడుకుంటే బయట ఛాన్సెస్ కూడా ఉంటుంటుంది. సో ఇక్కడ వడ్ల పుంట పక్కలకు హోల్స్ ఉంటాయి అన్నమాట. ఎండ్రికాయలు చేస్తాయి కదా, ఎండ్రికాయలు మళ్ళీ ఎలుకలు చేసిన హోల్స్ ఉంటాయి. ఆ హోల్స్లలో ఇలాంటి స్నేక్స్ అనేవి పడుకుంటాయి. సో నేను రీసెంట్గా ఒక 2 డేస్ బ్యాక్ సేమ్ ఇట్లానే పొలంలో 2 రసల్స్ వైపర్ రెస్క్యూ చేయడం కూడా జరిగింది. చాలా బిగ్ సైజ్ రసల్స్ వైపర్స్. ఇట్లానే ఒడ్లు ఉన్నాయి, ఒడ్లల్లో పెద్ద పెద్ద హోల్స్ ఉన్నాయి. ఆ హోల్స్లలో 2 రసల్స్ వైపర్ మేల్ ఫీమేల్స్ ఉండే, దాన్ని జేసీబీతో తవ్వి తీసినాము. అది చాలా డేంజర్ అయిన పాము. సో ఈ పాము కరిస్తే కూడా అంత ఏం ఎఫెక్ట్ ఏం పడదు, జస్ట్ అప్పుడప్పుడు ప్రాణాలే పోతాయి, ఏం కాదు పాము కరిస్తే. <laughs> ఏమంటావు మోయినా, పాము కరిస్తే ఏమవుతుంది చెప్పే ఒకసారి?
జస్ట్ ప్రాణాలు పోతా.
జస్ట్ ప్రాణాలే పోతాయి. My God,
డబ్బలు డబ్బలు ఉండే బాబు.
భాగ్ జానే కి చక్కర్ మే హై. ఇది పారిపోతే ఇక్కడ హోల్స్లు ఉన్నాయి పక్కల గెట్ల పంటి, ఆ హోల్స్లలో పోతే మళ్ళీ దొరకడం కష్టం, ఇది చాలా రిస్క్ అవుతుంది. చల్ పకడు.
అరే తినానా?
నాగం పామే ఉన్కో కవర్ కర్. ఇదిగో ఇక్కడ ఇదిరా, ये हॉल में था ना?
मैं बताते बताता तू हट, तू हट, मैं सांप हटा।
हाँ, कहाँ यहाँ था नहीं?
अरे सांप को हटाओ जी।
हाँ, सांप को हटा दो।
अरे क्या हुआ बोले तो सांप को हटा रहे भाई डरो से।
हाँ हाँ
इससे पहले मैं इसे खोला था, ఇలా ఇలా తాడు చేరి ఇలా ఇలా పట్టుకొని ఇలా రంధ్రాలకి ఇలా ఉండే చనిపోయింది అట్లనే చాలా తగిలింది.
हाँ हाँ
అదే భయం ఏం చేస్తాయి పరా అస్సా వచ్చి తిప్పుతా ఫస్ట్ తిప్పి చూసిందాక కింద ఉన్నది, ఇలా ఇలా వండుకున్నది, తలకాయ పైన ఉన్నది అది.
हाँ
వెంటనే డోర్ ఇట్లా పెట్టేసిన కదా, దాన్ని పెట్టేసి పక్క జరిగిన అది హోల్లోకి ఎందుకు దిగింది మళ్ళీ నువ్వు ఇక్కడ వరకు వచ్చే వరకు అటు పోతుంది మళ్ళీ అది.
हाँ हाँ
दूसरा ये अरे ये है ना, इसमें रहा तो मर जाता, इसमें रहता करंट।
हाँ हाँ
वो उसके ऊपर से आके सोया हुआ। नहीं,
अब ये देख, ये डाले ना, ये करंट इसमें पास होता, ये बंद था,
हाँ
अभी उसमें
मोटर बंद था तो करंट नहीं लगता।
हाँ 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 हाँ।
मोटर चालू करने है।
मोइन भाई कैसा आ रहा देखो। ए चिचा, साइलेंट साइलेंट, फटाफट।
अरे सब मुश्किल है।
డబ్బాలు ఉండే మామ.
हुकूमत चला रही ना। చలో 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 చలో, లోపలికి వెళ్ళిపో.
ఆ?
పాము మోటార్ ఏదందుకు వచ్చింది, సో నాకు దొరికిపోయింది ఇక.
అదే మనం అత్తలే కానీ టైంకు రైతులు అత్తలేరని కష్టపడి అవి వస్తున్నాయి.
టైంకు రైతులు వస్తలేరని పాపం పాము కట్టుకేందుకు వచ్చింది, వచ్చి పాపం నాకు దొరికిపోయింది. చలో अरे मोइन भाई, सबका वीडियो बना दे इधर को। Like subscribe Munna snake rescue. So guys, నేను ఈజీగా అయితే దాన్ని అయితే రెస్క్యూ చేసుకున్నాను. మరి ఏ కొద్దిగా నాకు లేట్ అయినా సరే కానీ అది అటు మడిలలోకి వెళ్ళిపోతుండే, దొరకడం కష్టం ఉంటుండే. సో తొందరగా రావడం వల్ల ఈ స్నేక్ అనేది నేను వచ్చి దీన్ని రెస్క్యూ చేయడం జరిగింది. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ చేసి చెప్పండి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ దయచేసి నా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ ఐకాన్ నొక్కండి. జై హింద్, జై భారత్. రక్తం ఆఫీస్ 7 HR 7 snake 7 animals. Please దయచేసి మీ ఇళ్లలో కనుక పొలాల్లో కనుక ఇలాంటి వన్యప్రాణులు ప్రవేశిస్తే మాట్లాడి రెస్క్యూవర్స్లో కాల్ చేయండి. మేము అవైలబుల్లో లేకపోతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కాల్ చేస్తే వచ్చి దాన్ని రెస్క్యూ చేసి సురక్షితమైన ప్రాంతంలో కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, జై హింద్, జై భారత్. 7 HR 7 snake 7 animals. Next వీడియోలోనే ఇలానే.